పవర్ స్టార్ pawan kalyan సినిమాల్లో ఎంత పవర్ఫుల్గా ఉంటారో రాజకీయాల్లో కూడా అంతే పవర్ఫుల్గా ఉంటారని నమ్మి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఓటేశారు. ఈ విషయము పవన్ కళ్యాణ్తో పాటు ప్రజలకు కూడా తెలుసు. అయితే దాని రియలైజేషన్ అనేది ఏమైనా పవన్ కళ్యాణ్లో స్టార్ట్ అయిందా అన్న ఒక అనుమానము ఈ మధ్యకాలంలో కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఆయనకు బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళు కొద్దిమంది బయట చేస్తున్న చర్చల కారణం చూస్తే, లేకపోతే ఆ పద్ధతి చూస్తే మాత్రము ఎక్కడో ఒక చోట pawan kalyan కూటమి ప్రభుత్వం మీద అంత సంతృప్తికరంగా లేరు అన్న మాట అయితే ఒకటి వినిపిస్తుంది. ఎందుకంటే సరే, pawan kalyan తన సన్నిహితుల దగ్గర మాట్లాడిన మాటలకు సంబంధించిన సారాంశాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అవ్వాల్సిన అవసరం లేదు, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రము జెన్యున్ ఇన్ఫర్మేషన్. ఏంటంటే గత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాకంటక పాలన కొనసాగించారు. కాబట్టి ఆయన్ని గద్దె దించాలి అన్న ఒకే ఒక రీజన్తో ఏ డెసిషన్ తీసుకున్నా సరే అందులో ఎంత త్యాగం ఉన్నా దానివల్ల అతని పర్సనల్ కెరీర్ కానివ్వండి, లైఫ్ కానివ్వండి, అది ఇబ్బంది కలుగుతుందని తెలిసినా సరే వాటన్నిటినీ ఎదుర్కొని మరీ pawan kalyan జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. అందులో కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో, మొదటిది ఆయన పాలనలో అవినీతి బాగా పెరిగిపోతుంది, అరాచకాలు బాగా జరుగుతున్నాయి, సామాన్య ప్రజలు జీవించే పరిస్థితి లేదు అనేలాంటి కొన్ని వ్యవహారాలు కానివ్వండి, డబ్బులకు సంబంధించిన విషయంలో ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఖర్చులు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా అప్పులు తెస్తున్నారు, సంక్షేమ పథకాల పేరుతో తన కార్యకర్తలకి తన పార్టీకి సంబంధించిన నాయకులకి దోచిపెడుతున్నారు అన్న మరొక ఆరోపణ. ఇవి కాకుండా ఆయన చేసే ప్రతి వర్క్ కూడా అతని స్వార్జితం కోసం, అతని స్వలాభం కోసం, లేదా ఆయన పేరుని ప్రజలందరూ గుర్తించుకోవాలనే ఒక స్వార్థంతో చేస్తున్నారన్నది మరికొన్ని అంశాలు. ఈ క్రమంలో కల్తీ మద్యం అనే విషయం కానివ్వండి, క్వాలిటీ లేని కంప గవర్నమెంట్ సంబంధించిన డెసిషన్స్ కానీ ఇవన్నీ కూడా అందులో భాగస్వామ్యం కాబట్టి ఆయన అక్కడ ఉండకూడదు, ఆయన ఆ పొజిషన్కి కరెక్ట్ పర్సన్ కాదు అనే ఒక ఉద్దేశంతో ఆయన చేస్తూ వచ్చిన తర్వాత ఇప్పుడు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించడం అనేది చాలా ఈజీ. విమర్శించే క్రమంలో ప్రతి ఒక్కటి కూడా కో కొండ మీద ఉన్న కోతిని కూడా సామాన్యులు కోరారు అంటే ఒక ముఖ్యమంత్రిగా తెచ్చేయాల్సిన బాధ్యత ఉంటుంది అనే విధంగా తను ఆలోచిస్తూ వచ్చారు. సో ఆ విధంగానే తను ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఆరోపణలకు సంబంధించి దాని రిజల్ట్స్ కూడా మనం ఈరోజు చూసాం. ఓపెన్గా మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి టీడీపీ పార్టీకి మధ్యలో ఆ గెలుపోవటంలో కారణమైన ఒకే ఒక అంశం pawan kalyan. pawan kalyan నిజంగానే మరొకసారి ఇండిపెండెంట్గా పోటీ చేసిన కూటమి కట్టే దాంట్లో తను ఆ త్యాగాలకు సిద్ధపడకపోయినా ఇవాళ రిజల్ట్ ఎంటైర్లీ డిఫరెంట్గా ఉండేది. దాని మీనింగ్ వైసీపీ అధికారంలోకి వస్తుందని కాదు, కానీ ఇవాళ వచ్చిన రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా వచ్చేవి కాదు అన్నది. సరే, ఇది కొద్దిసేపు డిస్కస్ చేద్దాం. ఆ సందర్భంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఉన్న సమస్య ఏంటి అంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను ఎలాంటి ఆరోపణలు అయితే చేశారో, ఎలాంటి విమర్శలు అయితే చేశారో, ఎలాంటి విషయాలపైన తను చర్చించాలి ప్రజలందరూ కోరుకున్నారు. ఇప్పుడు అదే తరహా పరిస్థితులు ఇంకా కూడా కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు దాటినా కూడా అదే సిచ్యువేషన్ ఉంది అన్నది ఇప్పుడు ఆయనకి తత్వం బోధపడింది అన్న విషయము తన సన్నిహితుల దగ్గర వాపోయిన పరిస్థితి. ఒకప్పుడు ఏదైతే స్థానికంగా ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు, అరాచకాలకు పాల్పడుతున్నారు, ఇసుక పేరుతో, మట్టి పేరుతో, మద్యం అమ్మకాల పేరుతో ఏవైతే అక్కడ జరిగే ఆరోపణలను వినిపించారు, ఇప్పుడు అవే తరహా పరిస్థితులు నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, నూట అరవై నాలుగు మంది అంటే ఎవరైతే గెలిచారో కూటమికి సంబంధించిన వాళ్ళందరూ నూట అరవై ఒకటి అని ఎందుకన్నానంటే అది చంద్రబాబు నాయుడు లేకపోతే pawan kalyan లేకపోతే లోకేష్ గురించో అలాంటి ఒపీనియన్ జనాలు ఉండదు అనే ఒక ఉద్దేశంతో ఆ నూట అరవై ఒక్క మీద అదే తరహా ఆరోపణలు వినిపిస్తున్నాయన్నది ఆయన చెప్తున్నమాట. అంటే ఆయన సన్నిహితుల దగ్గర వాపోతున్నమాట. ఈ నేపథ్యంలో తను మాట్లాడకపోతే, ఎందుకంటే మీరు మన గమన గతంలో గమనించారు మీరు, దాదాపుగా అన్ని క్యాబినెట్ సమావేశాలకి ఆయన చాలా దూరంగా ఉండే పరిస్థితి ప్రయత్నమే చేశారు. క్యాబినెట్ క్యాబినెట్ సమావేశాలు తను ఏదైనా ఉండి అక్కడ ఏదైనా సరే తను మాట్లాడితే దాన్ని మనం అనుకుంటున్నట్టుగా లేదా జనాలందరూ భావిస్తున్నట్టుగా ప్రజల్లోకి వెళ్లకుండా ఉండేందుకు వాటిని ఆపేందుకు అవసరమైన కార్యాచరణ కూడా జరిగేది. ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మొత్తము టీడీపీ హై చేతిలో ఉంటుంది కాబట్టి ఆ section of media Pawan Kalyan మాట్లాడిన మాటలు లేవనెత్తిన అంశాలను బయటికి రాకుండా ఆపేసేవాళ్ళు. ఆయనకు అనుకూలంగా లేకపోతే న్యూట్రల్గా పనిచేసే కొన్ని మీడియాలు మాత్రమే pawan kalyan సంబంధించి లేవనెత్తిన అంశాల గురించి మాట్లాడేవాళ్ళు అన్నది దానికి సంబంధించి మనకు అర్థమవుతుంది. సో క్యాబినెట్ సమావేశాలు అంటే మంత్రివర్గ మొత్తం అంతా కూర్చొని ఒక డెసిషన్ తీసుకొని ఆ సమావేశానికి సంబంధించిన బ్రీఫ్ని తర్వాత ఇచ్చేవాళ్ళు. అది ఆల్మోస్ట్ అంటే అదే రేపొద్దున చట్టంగా మారుతుంది, అదే అసెంబ్లీ నిర్ణయంగా మారుతుంది. క్యాబినెట్ సమావేశంలో తీసుకునే ప్రతి నిర్ణయము ఆ తర్వాత కార్యాచరణలోకి వస్తుంది, కార్యరూపం దాలుస్తుంది. అలాంటి కీలకమైన దాంట్లో pawan kalyan ఎందుకు దూరంగా ఉంటున్నారు అని అంటే ఆ ఎజెండా తనకు ముందుగానే తెలుస్తుంది, ఎజెండా ముందుగానే ఆ మంత్రివర్గ సహచరులందరికీ ఇస్తారు కాబట్టి అందులో తను వ్యతిరేకించే అంశాలు ఉన్నప్పుడు వాటికి అటెండ్ అవ్వడం కన్నా దూరంగా జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతోనే pawan kalyan అలా చేశారు అన్నది ఒక వాదన వినిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ డిస్కషన్ ఎందుకు వస్తున్నాయంటే మొన్న లులు మాల్కి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూలో చాలా సీరియస్గా స్పందించారు pawan kalyan. అందులో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏం చేస్తున్నారంటే కేవలం మాంసానికి సంబంధించి అంటే గోవధకు సంబంధించిన విషయం మీద మాత్రమే అబ్జెక్షన్ రైజ్ చేశారంటున్నారు. కానీ కాదు, లూలు మాల్కి మనం ఎందుకు అంత ప్రియారిటీ ఇస్తున్నాము, లూలు మాల్ని ఎందుకు మనం వాళ్ళు మనకు టర్మ్స్ డిక్టేట్ చేసేంత స్థాయిలో వాళ్ళకి ఎందుకు అంత మనము స్కోప్ ఇస్తున్నాము అనే విషయం పైన చాలా సీరియస్ అయ్యారు. అదొకటే కాదు, సరిపోవట్లేదు. ఆయన మొన్న చూసాం మనము, బాలకృష్ణ నిండు అసెంబ్లీలో చిరంజీవి సంబంధించి మాట్లాడినప్పుడు కూడా దానికి రెస్పాండ్ అవ్వాల్సిన పద్ధతిలో pawan kalyan రెస్పాండ్ అవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే తను బాగా హర్ట్ అయ్యారు. తను హర్ట్ అయ్యారన్న విషయం మాట్లాడడం ద్వారా కొత్త రకం సమస్యలు రాకూడదు అని భావించినప్పుడు దాన్ని అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు వెళ్ళి దాన్ని సమస్య పోయేలా ప్రయత్నం చేశారు. కానీ బట్ అది అంత ఈజీగా తను తీసుకోలేకపోయారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మీటింగులు పిలిచినప్పుడు ఆయన వంగి వంగి దండాలు పెట్టే పరిస్థితి వచ్చిందని ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన pawan kalyan అక్కడ లోపల ఏం జరిగిందో, వాళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ ఏంటో, వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణ ఏంటో, ఏ కారణం చేత చిరంజీవి అలా నమస్కారాలు పెట్టారు, ఆ నమస్కారాలు పెట్టడానికి కారణం ఆయన మళ్ళీ మొన్న రిలీజ్ చేసిన లేఖలు కూడా చెప్పారు. అది సామాన్యుడైనా, సూపర్ మ్యాన్ అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎవరైనా సరే నేను అదే తరహా నేను వ్యవహార శైలి నా దగ్గర ఉంటుంది అని. కానీ ఇక్కడేమో ఓపెన్గా అతను అసెంబ్లీలోనే వాడు వీడు అని మాట్లాడిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితులు ఎందుకు pawan kalyan నేను ఉన్నాను అని నేను ఎందుకున్నాను pawan kalyan బాగా మదనపడ్డాడు అన్నది ఒక మాట. ఈ కారణం చేత గత చాలా కాలంగా పదిహేను సంవత్సరాల పాటు మేము కలిసే ఉండబోతాము అంటూ ఉండబోతున్నాము అంటూ మాట్లాడిన మాటకు సంబంధించి ఆలోచనలో పడ్డారు అన్నది కూడా ఒకటి వినిపిస్తుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా లేదు. ఈ రోజుకి రోజు janasena బయటకు వస్తే ప్రతిపక్ష హోదా దక్కుతుంది. సో కూటమిలో ఉండి వాళ్ళు చేసే కార్యక్రమాలకి, వాళ్ళ మీద వచ్చే ఆరోపణలకి ఇతను సాక్షిభూతంగా ఉండాలా, లేకపోతే వాటి నుంచి పక్కకి జరగాలన్న ఆలోచనలు తను పడ్డట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఏవైతే ఆరోపణలు చేశారో, కల్తీ మద్యానికి సంబంధించి ఆరోపణలు చేశారో, అవి డిజిటల్లో తయారయ్యాయి, డైరెక్ట్గా వైన్ షాప్లోకి వచ్చాయని ఆరోపించారు. కానీ ఇక్కడేమో ప్రత్యేకంగా టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులే కంపెనీలు పెట్టి మరీ ఇప్పుడు మద్యాన్ని, కల్తీ మద్యాన్ని అమ్మి ప్రాణాలు పోవడానికి కారణంగా మారిపోతున్నారు. ఏదైతే వైసీపీ హయాంలో అరాచకాలు జరిగాయి, మహిళల మీద దాడులు జరిగాయి, సామాన్యులు బతికే పరిస్థితి లేదు అని మాట్లాడారో, ఇప్పుడు చూస్తే గత పదహారు నెలల్లో ఇలాంటి కేసులు పదుల సంఖ్యలో అయిపోయినాయి. వాళ్ళందరూ అడుగుతున్న ప్రశ్న, వాళ్ళందరూ రేస్ చేస్తున్న ఇష్యూ ఏంటంటే pawan kalyan నువ్వు ఎక్కడా అని. అంటే ఇవన్నింటినీ నువ్వు నిరోధిస్తావని, నివారిస్తావని ఆ ఉద్దేశంతో నీకు అధికారం ఇస్తే ఇవాళ నువ్వేం చేస్తున్నావు, ఏం చేయలేకపోతున్నావు కాబట్టి ఎక్కడ అనే ప్రశ్న ఒకటి మాట్లాడుతున్నారు. దీనికి తగ్గట్టు జనసేనకు సంబంధించిన నేతలు లేదా జనసేనకు సంబంధించిన కార్యకర్తలు వీళ్ళ మీద దాడులు కానివ్వండి, లేకపోతే వాళ్ళ మీద వ్యవహార శైలి కానివ్వండి ఏం మారట్లేదు అన్నది కూడా చాలామంది జన సైనికుల్లోనూ వీర మహిళల్లోనూ అలాంటి ఒపీనియన్ ఉంది. సో ఇవన్నీ చేర్చి pawan kalyan ఏమైనా ఆలోచనలో పడ్డారా? కూటమితో వెళ్ళడం ద్వారా వచ్చే లాభమా, కూటమి నుంచి బయటికి వచ్చి ముందుకు వెళ్తే ప్రయత్న ప్రయోజనమా అని ఈ ఆలోచనలో పడ్డట్టుగా అయితే మన సమాచారం ఉంటుంది. సో ఇది కేవలం మన దగ్గర ఉన్న సమాచారం మాత్రమే, అక్కడ లోపల ఇంకేం జరుగుతుందో లేదు. బట్ ఇది మాత్రం చాలా అతని సన్నిహితుల ద్వారా మాట్లాడిన మాట. కూటమిలో ఉండడం ద్వారా మనకు వస్తున్న నష్టాలే ఎక్కువ అవుతున్నాయి, రేపొద్దున వీళ్ళ మీద వచ్చే ఆరోపణల్లో మనకి కూడా భాగస్వామ్యం ఉంది అనే మాట మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తున్న వాళ్ళ ఎమ్మెల్యేల్లో janasena సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఉన్నారు. అది అలా ఎందుకు జరుగుతోంది అని అంటే వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళు అడిగిన ఒక ప్రశ్న ఏంటి అంటే, వాళ్ళు చేస్తే లేని తప్పు మేము చేస్తే తప్పు ఏంటి, రాజకీయాలంటే ఇలానే ఉంటాయి, కొత్త తరహా రాజకీయాలు అంటే మీనింగు ఆ పాత రాజకీయాల్ని పూర్తిగా చెరిపివేయడం కాదు, దీన్ని కొత్తగా చేయడం మాత్రమే విధంగా మాట్లాడుతున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది, కల్తీ మద్యం లాంటి ఇష్యూస్ కానివ్వండి, చాలా ఇష్యూస్లో pawan kalyan నోరు మెదపలేని పరిస్థితిలో ఉంటే ఎట్లా? డిప్యూటీ సీఎంగా తను ఉన్నారు, రాష్ట్రంలోని శాంతి భద్రతలకు సంబంధించి మాట్లాడంగానే వెంటనే రియాక్షన్స్ వచ్చాయి.
అలాగే ఇప్పుడు కల్తీ మద్యం కానివ్వండి, లేకపోతే వాళ్ళ మీద ఆరోస్తున్న ఆరోపణల్లో తను నోరు మెదపకపోతే వచ్చే నష్టానికి తాను కూడా బాధ్యుడిగా బాధ్యుడిగా మారాల్సిన అవసరం ఉందన్న ఒక ప్రశ్న అయితే తను వెంటాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది.